హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ఒక 100 గజాల ఇల్లు అయితే సేల్కి రావడం జరిగింది. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇదే ఆ ఇల్లు. ఇది లొకేషన్ వచ్చేసి చెంగిచెర్లలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అన్ని కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఏరియాలో ఉంది ఈ ఇల్లు అయితే. చుట్టూ చూసుకోవచ్చు, మంచి లొకేషన్లో అయితే ఉంటుంది ఇళ్ళ మధ్యలో. ఇది west face, 100 గజాలు, 1850 డైమెన్షను. ఇది చెంగిచెర్ల చర్లపల్లి హైవేకి జస్ట్ ఒక 100 మీటర్స్ మాత్రమే. ఇది లొకేషన్ వచ్చేసి చెంగిచెర్లలో ఉంటుంది. మనకు ఇల్లు మొత్తం ఒకసారి వీడియో అయితే చూడండి. మనకి ఇది 100 గజాల ఇల్లు, west face house ఇది. మనకు ఫస్ట్ ఒక ఎంట్రీలో అయితే స్టెప్స్ కింద అయితే ఒక వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక కిచెన్, ఒక సింగిల్ రూమ్ లాగా ఇచ్చారు. ఇది మనకు రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు. మనకు ఫాల్ సీలింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. దీని ప్రైస్ అయితే చాలా తక్కువ ఉంది. ఇది ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. చాలా మంచి ప్రైస్ అయితే ఇస్తున్నారు వీళ్ళు. ఒకసారి వీడియో మొత్తం అయితే చూడండి మీరు. ఇల్లు అయితే మంచి లొకేషన్లో అయితే ఉంటుంది, చాలా దగ్గరలో, 200 ఫీట్ రోడ్కి. మనకి ఇది వరంగల్ హైవేకి 2 కిలోమీటర్స్ అయితే వస్తుంది. చర్లపల్లి రైల్వే స్టేషన్కి ఒక 1.5 అయితే వస్తుంది. మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి 1 BHK ఇచ్చారు. ఇది మొత్తం హాలు. మనకు లోపలైతే ఒక బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. మంచి లొకేషన్లో ఉంటుంది ఇల్లు. తక్కువ బడ్జెట్లో ఉన్న వారైతే ఈ ఇల్లు అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూము. ఈ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. మొత్తం డెవలప్ అయిన ఏరియాలో ఉంటుంది ఈ ఇల్లు అయితే. మంచి లొకేషన్లో ఉంటుంది. మొత్తం 100 గజాలు, west face ఇల్లు ఇది. మనకు ముందైతే రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు. ఒక 3-4 థౌజండ్ రెంట్ కూడా వస్తుంది. మనం 1 BHKలో ఉండొచ్చు. ఇక్కడ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు అవుట్ సైడ్ కూడా ఒక వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇల్లు అయితే చాలా బాగుంది. మొత్తం 100 గజాలు, తక్కువ బడ్జెట్లో ఉంది ఇల్లు అయితే. దీని ప్రైస్ వచ్చేసి మనకు 53 లక్షలు మాత్రమే. కేవలం 53 లక్షలే చెప్తున్నారు వీళ్ళు. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇంకెవరైతే మన గ్రూప్లో జాయిన్ అవ్వాలి వాళ్ళ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you.